నమస్తే, నేను Madhu. T twenty four I N D వ్యూవర్స్కి ఈరోజు ఇంకొక టాపిక్ ఇంట్రెస్టింగ్, తెలంగాణ సంబంధించిన టాపిక్ ఇది. లైక్ మెయిన్ సబ్జెక్ట్ ఏంటంటే అంటే Godavari Banakacharla project, G B project అని చెప్పేసి అని ఏపీ గవర్నమెంట్ ఒకటి దాన్ని ముందుకు తీసుకొచ్చింది. దానికి ఏంటి, దాని పర్యవసానాలు ఏంటి, ఏం జరుగుతున్నది చిన్నగా బ్రీఫ్గా డిస్కస్ చేద్దాము, కొంతవరకు క్లారిటీ ఇద్దామని ట్రై చేస్తా ఉన్నాను నేను. ఓకే, ఇదేంటంటే గోదావరి బనకచర్ల ప్రాజెక్టు. గోదావరి ఎక్కడుంది మనకి? తెలంగాణ నుంచి పోయి ఆంధ్ర నుంచి పోయి కింద సముద్రంలో కలవాలి. బనకచర్ల ఎక్కడుంది? ఇది నంద్యాల డిస్టిక్లో కింద వస్తుంది, అంటే ఇప్పుడు నంద్యాల డిస్టిక్లో వస్తుంది అది. శ్రీశైలం ప్రాజెక్ట్ కింది వైపు బనకచర్ల అనే ఊరు ఉంది అన్నట్టు. అయితే అక్కడెక్కడో ఉన్న గోదావరి వాటర్ని ఇక్కడ తీసుకొచ్చి ఎట్లా కనెక్ట్ చేస్తారు, ఏంటి ప్రాజెక్టు, ఎందుకు దాని అవసరం ఏముంది, ఆవశ్యకత ఏంటి, ఎట్లా ఉందన్న చూద్దాం. అయితే ఆంధ్రప్రదేశ్ చెప్పేది ఏంటంటే అంటే గోదావరి నుంచి వాటర్ తీసుకొచ్చుకొని కృష్ణ వాటర్ లింక్ చేసుకుంటే ఈ ఈ బనకచర్ల ప్రాజెక్ట్ ద్వారా లింక్ చేసుకునేది ఉంటే ఇక్కడ నుంచి వచ్చిన వాటరు రాయలసీమ ప్రాంతాల్లో కర్నూలుకి, తర్వాత కడపకి, తర్వాత నెల్లూరు ప్రాంతానికి, మూడు జిల్లాలకి, అంటే లైక్ ఓల్డ్ డిస్ట్రిక్ట్స్కి, ఈ మూడు ప్రాంతాల రాయలసీమ ప్రాంతంలో కూడా వాటర్ సప్లై చేస్తామన్నది ఆంధ్రప్రదేశ్ తీసుకొస్తున్న వాదన. అయితే తెలంగాణ సైడ్ నుంచి దీని గురించి ఆలోచించుకోవాలి. మనకి ఈ గోదావరికి నుంచి ఎట్లా పోతాయి వాటర్ అంటే పోలవరం ప్రాజెక్టు అని కడుతుంది కదా, ఆ పోలవరం ప్రాజెక్టులో రెడ్ బ్యాంక్ కెనాల్ నుంచి తీసుకొని అక్కడ నుంచి ఒక కెనాల్ తీసుకొని ఆ కెనాల్ తీసుకొచ్చేసి ఈ బనకచర్ల దగ్గరికి తీసుకొస్తారు అన్నట్టు. ఈ బనకచర్ల దగ్గరకు వచ్చి తీసుకొచ్చిన వాటర్ కలెక్ట్ చేసుకునేది అంటే ఆ బనకచర్ల దగ్గర నుంచి స్టోరేజ్ చేస్తే బనకచర్ల పైన ఒక రిజర్వాయర్ వస్తుంది. ఆ రిజర్వాయర్ నుంచి వాటర్ బనకచర్లకు వస్తాయి, బనకచర్ల నుంచి డిస్ట్రిబ్యూట్ కావాలన్నది వాళ్ళ ప్రపోజల్ అన్నట్టు. ఎందుకు ఫైట్ చేయాలి, ఏం చేయాలన్నదని డీటెయిల్స్ అన్ని ఇప్పుడు ఒకసారి మీకు షేర్ చేస్తాను. ఏదైనా ప్రాజెక్ట్ కట్టాలనుకున్నది ఉంటే ఆ ప్రాజెక్ట్ సంబంధించినంత వరకు స్టేట్లో కడితే దానికి మిగులు జలాలు కానీ ఉండి ఉండాలి, లేకపోతే రెసిడ్యువల్ మనకి ఎలొకేషన్ ఆఫ్ వాటర్ కానీ జరిగి ఉండాలంటే సెంట్రల్ వాటర్ కమిషన్ ఉంటుంది. ఆ వాటర్ ఆ బాడీస్ మనకి రెగ్యులేటరీ బాడీస్ ఉన్నాయి వాటర్ మీద కంట్రీలో. ఆ రెగ్యులేటరీ బాడీ అనేది మనకి వాటర్ ఎలొకేషన్ చేసి ఉండాలంట ఆ స్టేట్కి. అయితే మనం తెలంగాణకు వచ్చి చూసుకునేది అంటే తెలంగాణ బైఫర్కేషన్ జరిగినప్పుడు గోదావరి మీద మనకి ఎలొకేషన్ జరిగింది అన్నట్టు. సో ఆ ఎలొకేషన్ ఆఫ్ వాటర్లో గోదావరి మీద మనకి ఆ హక్కు ఉంది, మనం వాడుకోవాలి. వాడుకోవడం కోసం అని చెప్పేసి అనే ఈ తెలంగాణ మనకి ఏం చేశారు, ఇక్కడ ఒక కాళేశ్వరం లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అని చెప్పేసి కన్స్ట్రక్షన్ చేసుకున్నాం. గోదావరిలో మిగులు జలాలు ఉన్నాయా లేవా అన్నది క్వశ్చన్ వస్తుంది. దీనికి సంబంధించినంత వరకు ఏం చేయాలంటే central government, central water commission కానీ నేషనల్ వాటర్ మేనేజ్మెంట్ అథారిటీస్ కానీ ఈ ఎన్ ఎన్డి ఎన్డబ్ల్యూడిఏ అనేది ఎవరైతే వాటర్ మేనేజ్మెంట్ అథారిటీ ఉందో వాళ్ళు కానీ మనకి క్లారిటీ ఇవ్వాలి. సో ఇంతవరకు జరిగిన వాటిలో కానీ నేషనల్ వాటర్ మేనేజ్మెంట్ అథారిటీ కానివ్వండి, సెంట్రల్ వాటర్ కమిషన్ కానీ గోదావరిలో మనకు గత డెబ్బై సంవత్సరాలు జరిగినట్టు వాటర్ ఫ్లో కానివ్వండి, తర్వాత వాటర్ జరిగిన వర్షాలు కానివ్వండి, ఇవన్నీ క్యాల్కులేషన్ చేసుకొని ఏం చెప్పినాయి అనేసి అంటే గోదావరిలో మిగులు జలాలు లేవు అని చెప్పేసి అన్నాయి. గోదావరిలో ఉండేటి ఏంటంటే వరద నీళ్ళు మాత్రమే అని చెప్పేసి అంటే మనకి జూన్, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ ఎప్పుడైతే వర్షాలు పడతాయో ఆ వర్షాలు పడే కాలంలో ఏదైతే వరద వస్తుందో ఆ వరద మాత్రం నీళ్లు మాత్రమే ఎక్సెస్ వాటర్ ఉన్నట్టు, ఈ వాటర్ మాత్రమే సముద్రంలోకి పోతాయి. తర్వాత పీరియడ్లో వచ్చే వాటర్ అంతా మనకి గ్రౌండ్ వాటర్ సీపేజ్లో, తర్వాత వాటర్ మన యూసేజ్లో వాటిలో పోయేది వాటరే తప్ప ఎక్సెస్ వాటర్ లేదు అన్నది, రెసిడ్యువల్ వాటర్ లేదు అన్నది పాయింట్ ఇక్కడ తేలింది. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే సెంట్రల్ వాటర్ కమిషన్ ఏమంటది, మిగులు జలాలు లేవు గోదావరి మీద అంటుంది. కానీ అదే సెంట్రల్ గవర్నమెంట్ ఈ రోజున godavari banakacharla project ఉందో దానికి మూడు వేల కోట్ల రూపాయలు ఇవ్వడానికి ఒప్పుకుంది. అంటే మిగులు జలాలు లేని ప్రాజెక్టుకి సెంట్రల్ గవర్నమెంట్ మూడు వేల కోట్లు ఇవ్వాలని ఎందుకు అనుకుంటా ఉంది? ఇది తెలంగాణకు సంబంధించినటువంటి వాటర్ విషయంలో జరిగేటువంటి అన్యాయం కాదా అన్నది ఒక మెయిన్ క్వశ్చన్. తర్వాత ఈ కిందికి వెళ్ళే వాటర్లో వాళ్ళు ఏమంటున్నారు, ఆంధ్రప్రదేశ్ ఏమంటుంది అనేసి అంటే మిగులు జలాలు మాత్రమే, అంటే run off water, excess water ఉంది, ఆ రన్ ఆఫ్ వాటర్ మేము వాడుకుంటాము, వరద నీటినే మేము వాడుకుంటాము అని చెప్పేసి అనేసి అన్నారు. దీనికి ఒక కారణం ఏమవుతుంది అనేసి అంటే మేడిగడ్డలో ఎక్కడైతే ఒక పిల్లర్ కుంగి వన్ ఆర్ టూ పిల్లర్స్ కూలి కుంగిపోయినాయని చెప్పేసి అక్కడ పోతున్నాయో దాన్ని రిపేర్ చేయకపోవడం వల్ల మనకి వాటర్ అనేది డౌన్ స్ట్రీమ్కి వెళ్ళిపోతూ ఉండింది. ఈ వాటర్ వాటర్ డౌన్ స్ట్రీమ్కి వెళ్ళిపోవడం అన్నది వీళ్ళు ఏం చేస్తారు అంటే ఇక్కడ తెలంగాణ లోకల్ ఇష్యూస్లో ఉన్నటువంటి పరిస్థితులు కానివ్వండి, రాజకీయ పరంగా పరిస్థితి కానివ్వండి, లేకపోతే కరెంటు గవర్నమెంట్కి ప్రీవియస్ గవర్నమెంట్కి మధ్య ఉన్న డిస్ప్యూట్ వల్ల కానివ్వండి, మేడిగడ్డను రిపేర్ అయితే చేయలేదు యాజ్ ఆన్ డేటు. ఈ రిపేర్ చేయకపోవడం వల్ల ఏమవుతుంది, ఆంధ్రప్రదేశ్ క్లెయిమ్ చేస్తున్నట్టు పైనుంచి వస్తున్న వరద నీళ్ళు మొత్తం కిందికి వెళ్ళిపోతున్నాయి కాబట్టి ఎక్సెస్ వాటర్ అన్నది ఒక ఆంధ్రప్రదేశ్ చెప్తున్న వాదన. అదేమవుతుంది, క్యాల్కులేషన్ చేసుకుంటే నిజంగానే బలమైన బలంగానే కనపడుతుంది, ఎందుకంటే ఎక్సెస్ వాటర్ ఉంది కాబట్టి వాళ్ళు వాడుకుంటున్నారు అనేసి అన్న వస్తుంది. అదే మేడిగడ్డ రిపేర్ చేసుకునేది ఉంటే మనకి ఈ ఎక్సెస్ వాటర్ అనేది కిందికి పోవు అన్నది ఒక పాయింట్ ఉంది. సో దీని గురించి తెలంగాణ ప్రభుత్వము ఇరిగేషన్ ఎస్పెషల్ ఇరిగేషన్ మినిస్టర్ గారు దాని గురించి ఆలోచన చేసి ప్రాజెక్టుల మీద పూర్తి అవగాహన ఉన్నటువంటి సీనియరు శాస్త్రవేత్తలు ఉన్నారు, వాటర్ సంబంధించిన వాటర్ మీద అథారిటీ సంబంధించిన ప్రకాష్ గారు లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వీళ్ళందరి ఆలోచనలు కానివ్వండి, ఇంపార్టెన్స్ కానీ తీసుకొని వాళ్ళ వాళ్ళు వాళ్ళ ఇన్పుట్స్ తీసుకొని బలమైన వాదన ఒకటి సెంట్రల్ గవర్నమెంట్కి ప్రజెంట్ చేయాల్సిన బాధ్యత ఇప్పుడున్న ప్ర ప్రభుత్వం మీద ఉంటుంది. ఇది జరిగిందా అంటే యాజ్ ఆన్ డేట్ అయితే జరగలేదు. ఎందుకంటే వీళ్ళు ఏదో ఒక లెటర్ రాసేసి we are objecting for the G B project అంటే godavari banakacharla project మేము అబ్జెక్ట్ చేస్తున్నామని చెప్తున్నారు తప్ప దానికి బలమైన కారణాలు, ఆ కారణాలు ఏంటి, దాన్ని ఆ చెప్పడం వల్ల తెలంగాణ జరిగే నష్టం ఏంటనేది పూర్తిగా చెప్పాల్సిన ఆవశ్యకత చాలా వరకు ఇప్పుడున్న కరెంట్ గవర్నమెంట్ మీద ఉంటుంది, ఎస్పెషల్లీ తెలంగాణ ఇరిగేషన్ మినిస్టర్ మీద ఉంటుంది. ఎక్కడైతే ఇప్పుడు బనకచర్ల ప్రాజెక్ట్ అంటున్నామో ఆ బనకచర్లకి అసలు అక్కడ నీళ్ళే లేవు. నీళ్ళే లేవు అనేసి అన్నట్టు ఎట్లా అంటే గోదావరిలో అసలు మనకి గోదావరిలో ఎక్సెస్ వాటర్ లేవు అనుకుందాం, మనం మేడిగడ్డ ప్రాజెక్ట్ కంప్లీట్ చేసుకుంటే గోదావరిలో రన్ ఆఫ్ వాటర్ లేదు, ఎక్సెస్ వాటర్ లేదు. సో పోలవరం నుంచి గోదావరికి తీసుకొని లిఫ్ట్ చేసే పరిస్థితి ఉండదు. కానీ కూడా బనకచర్లలో వాటర్ ప్రాజెక్ట్ కడుతున్నారంటే దాని మీనింగ్ ఏంటంటే ఆ బనకచర్లలో ఎక్కడైతే ప్రాజెక్ట్ కడుతున్న ప్రాజెక్ట్ ప్రపోజల్ ప్రాజెక్ట్ ఉందో అది చాలా క్రూషియల్ లొకేషన్. అది ఏమవుతుంది, శ్రీశైలం హెడ్ రెగ్యులేటర్ ఎక్కడైతే రైట్ బ్యాంక్ కెనాల్ వాటర్ అవుతున్నాయో ఆ ఏరియాలో ఈ బనకచర్ల ప్రాజెక్ట్ ఉందన్నట్టు. అంటే ఏమవుతుంది, తెలంగాణకు రావాల్సిన వాటర్ కృష్ణా వాటర్కి ఈ రోజు వరకు లెక్క తేల్చలేదు. ఇప్పుడు మనం క్వశ్చన్ చేస్తూ ఉన్నాం కాబట్టి వచ్చే పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రం తయారై వచ్చిన తర్వాత పది సంవత్సరాల నుంచి క్వశ్చన్ చేస్తూ ఉంటే ఇప్పుడు తెలంగాణకి న్యాయపరంగా రావాల్సిన న్యాయంగా రావాల్సిన వాటా గురించి ఇంకా చర్చలు జరుగుతూ ఉన్నాయి. సో ఈ రోజున ఇంకా ఈ వాటా తేలక ముందే ఈ ప్రాజెక్ట్ కనుక కంప్లీట్ చేసుకుంటే ఏమవుతుంది సార్ అంటే ఎక్సెస్ వాటర్ వీళ్ళు ఏదైతే ఆంధ్ర నుంచి క్లెయిమ్ చేసుకుంటారో ఆ వాటర్ ఆల్రెడీ వాళ్ళు క్లెయిమ్ చేస్తున్నారు కాబట్టి దాన్ని మన శ్రీశైలం రిజర్వాయర్లో శ్రీశైలం ప్రాజెక్ట్ కింద మనకి బనకచర్లలో పోయే ఛాన్సెస్ కనపడతా ఉన్నాయి అన్నట్టు. అంటే ఏంటి అంటే కృష్ణాకు సంబంధించినటువంటి వాటర్ తెలంగాణకు రాకుండా మొత్తం ఆంధ్రప్రదేశ్ వాడుకునే ఆస్కారం ఒకటి ఉంది. ఆల్రెడీ ఇక్కడ ఒక జలదోపిడీ జరుగుతూ ఉంది. రాజశేఖర రెడ్డి గారి పీరియడ్లో ఏం చేశారంటే పోతిరెడ్డి ప్రాజెక్ట్కి ఒక హెడ్ ఒక కెనాల్కి మనకి ఏం చేశారంటే ఒక తూము పెట్టిండ్రు. ఆ తూము కోసం వన్ టీఎంసీ తీసుకోవడానికి ఒక తూము కన్స్ట్రక్షన్ చేస్తే అప్పుడు ఏం చేశారంటే పెద్ద సొరంగం క్రియేట్ చేసుకొని దాని నుంచి ఎక్సెస్ వాటర్ తీసేసుకుంటా ఉన్నారు. దాన్నే మనం ఇప్పటిదాకా ఆపలేకపోయినా దానికి సంబంధించిన వాటర్ తేలలేదు. ఈ రోజు కూడా ఇంకా జలదోపిడీ జరుగుతూనే ఉంది. రాయలసీమ ప్రాంత నాయకులు కానివ్వండి, ఆంధ్రకు సంబంధించిన పాలకులు కానివ్వండి, వీళ్ళందరూ తెలంగాణకు అన్యాయం చేశారని చెప్పి మనము తెలంగాణ కోసం ఫైట్ చేసుకున్నాము, తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నాం. తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్న తర్వాత కూడా ఈ రోజుకి న్యాయపరంగా కృష్ణా వాటర్ రావాల్సిన వాటర్ అనేది తేలలేదు. తర్వాత యాజ్ పర్ రీఆర్గనైజేషన్ యాక్ట్ మనకి ఏం జరిగి ఉండాలి, తెలంగాణ ప్రాజెక్ట్స్కి నేషనల్ స్టేటస్ రావాలి, ఏపీ ప్రాజెక్ట్స్ కూడా నేషనల్ స్టేటస్ రావాలి. కానీ ఈ రోజు వరకు కూడా పోలవరం పోలవరం ప్రాజెక్టు మాత్రమే జాతీయ హోదా లభించింది, తెలంగాణ ప్రాజెక్ట్స్కి జాతీయ హోదా లభించలేదు. కాళేశ్వరం ప్రాజెక్టు కోసం కూడా కేసీఆర్ గారు చాలాసార్లు ప్రయత్నం చేశారు నేషనల్ నేషనల్ స్టేటస్ ఇవ్వాలని చెప్పి. ఈ రోజు కూడా దాని గురించి ఎటువంటి ప్రయత్నం జరగలేదు. ఇది నేషనల్ స్టేటస్ ప్రాజెక్ట్ ఇంకా క్లియరెన్స్ అయితే కాలేదు. తర్వాత ఇప్పుడు ఏదైతే proposed water Godavari Kaveri linkage project అనుకుంటున్నామో దానికోసం ఒక మూడు వేల కోట్లు ఇవ్వాలని కూడా వాళ్ళు ఒక చూచాయిగా ఒప్పుకోవడం జరిగింది అన్నట్టు. అంటే ఏంటి, ఈ ఈ కృష్ణ గోదావరి పెన్న గోదావరి కావేరి లింకేజ్ ఎట్లా అనేసి అంటే దీంట్లో ఒక చిన్న నిగూఢమైన రాజకీయమైన లబ్ధి కూడా గోదావరి నుంచి మనకు వాటర్ తీసుకెళ్ళి ఏం చేస్తారనేసి అంటే ఇప్పుడు మనం నేను చెప్పినట్టు బనకచర్లలో కనెక్ట్ చేసుకొని బనకచర్ల నుంచి డౌన్ స్ట్రీమ్లో ఎక్కడికి వెళ్తుంది, పెన్నా నదికి వెళ్తుంది అన్నట్టు. అక్కడ మన ప్రాజెక్టుగా తీసుకునేది ఉంటే పెన్నా నుంచి కావేరికి ఇంకా ఇంటర్లింక్ చేస్తారు అన్నట్టు. అంటే Godavari water will be moved from Hyderabad, మనకి తెలంగాణ ప్రాంతం నుంచి మొదలు పెడితే బనకచర్ల, బనకచర్ల నుంచి పెన్నా నదికి, పెన్నా నది నుంచి కావేరీ నదికి వెళ్తుంది. కావేరీ నది ఎక్కడ ఉంది, తమిళనాడులో ఉంది. తమిళనాడులో ఏం జరుగుతుంది, అక్కడ డిఎంకే ఏఐఏడీఎంకే ఉంది. సౌత్లో ప్రెజెన్స్ చాలా ఉంది. ఆల్రెడీ కర్ణాటకలో కాస్త కూస్త బీజేపీ ఉంది, తెలంగాణలో ఎనిమిది మంది ఎంపీలు గెలిచారు, కేరళలో కాస్త కూస్త పోరాటం చేస్తూ ఉంది. కానీ తమిళనాడులో అయితే యాజ్ అండ్ డేట్ జీరో. సౌత్కి వచ్చారు ఇప్పుడు, ఎందుకంటే సౌత్లో నెంబర్ ఆఫ్ సీట్స్ గైన్ చేసుకోవాలని చెప్పి.
ఇంకా నా ఎనిమిది తొమ్మిది నెలల్లో మనకి తమిళనాడు ఎలక్షన్స్ ఉన్నాయి. సో ఈ లోపల కనుక గోదావరి కావేరి లింకేజ్ ప్రాజెక్టు మొదలు పెట్టాము అని చెప్పేసి వీళ్ళు స్టార్ట్ చేస్తే నెక్స్ట్ ఎలక్షన్స్కి ఏం అవుతుంది? బీజేపీ ఏం క్లెయిమ్ చేసుకుంటుంది? తమిళనాడులోకి వెళ్ళి తమిళనాడుకి ఎక్కడో తెలంగాణ ప్రాంతంలో ఉన్న గోదావరి నీళ్ళని తీసుకొచ్చి మీ తమిళనాడుకి ఇస్తున్నాం, మాకు అంత చిత్తశుద్ధి ఉంది, సో తమిళనాడు కోసం పెన్న కావేరీ కోసం ఇంత చేస్తున్నామని చెప్పేసి అని పొలిటికల్ గెయిన్ పొందేందుకు ఆస్కారం ఉంది. ఎవరికి? బీజేపీ వాళ్ళకి. ఇక్కడ మనకు జరిగేది మన మన ప్రాజెక్టు మనం ఎండబెట్టుకోవడం ఒకటి జరుగుతుంది. మనకు అసలు మిగులు జలాలు లేని ప్లేస్ నుంచి మన వాటర్ తీసుకుపోయి పోలవరం ప్రాజెక్టులో పెట్టుకోవడము, అక్కడ నుంచి బనకచర్ల ట్రాన్స్ఫర్ చేసుకోవడము, అక్కడ నుంచి పెన్నాకి పెట్టుకోవడం, పెన్నా నుంచి కావేరీ తీసుకుపోవడం, ఇది ఒక రకమైన లాసు. తర్వాత Banakacherla propose project site location ఎక్కడ ఉందో దాంట్లో అక్కడ మనకి కృష్ణా వాటర్ని కూడా థెఫ్ట్ చేసే ఆస్కారం చాలా ఎక్కువ ఉంది. ఎందుకంటే మనకి అక్కడ టెలిమెట్రీ విధానం లేదు, మనకి ఎంత వాటర్ వస్తుంది ఎంత వాటర్ వెళ్తుంది అన్నది చెక్ చేసే ఆస్కారం లేదు. Nagarjuna Sagar right bank canal నుంచి పోయే వాటర్కి మనకి కంట్రోల్ లేదు. ఎందుకంటే ఆల్రెడీ మనం మనం చూసాము ఎలక్షన్స్ అప్పుడే మనకి సాగర్ మీద వచ్చేసి చాలా గొడవ చేసేసి వాళ్ళు పోలీసింగ్ పెట్టుకున్నారు, వాళ్ళు వాళ్ళ కంట్రోల్లో పెట్టుకున్నారు డ్యామ్ గేట్స్ డ్యామ్ అవన్నీ. సో వాళ్ళు ఎప్పుడు కావాలంటే అప్పుడు వదులుకుంటున్నారు, దీనికి సంబంధించిన కంట్రోల్ లేదు. మనం ఇప్పటిదాకా ఏదో లెటర్ రాసి వదిలేస్తున్నారు తప్ప మనకు కావాల్సిన క్వశ్చన్ అయితే చేయట్లేదు ప్రాపర్గా. దీనికి సంబంధించిన సీరియస్నెస్ ఉందా లేదా అన్నది అర్థం కావట్లేదు. సో ఇది ఒక తీవ్రమైన అన్యాయం జరుగుతుంది. గోదావరి సంబంధించినటువంటి అన్యాయం జరుగుతుంది, కృష్ణాకు సంబంధించినటువంటి ఆల్రెడీ అన్యాయం జరిగింది, దాన్ని ఇంకా రెక్టిఫై చేయలేము మనము. కేవలం పొలిటికల్ గేమ్ కోసం అని చెప్పి తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రైతులకి కొత్తగా రావాల్సినటువంటి మనకి ఏదైతే ఆయకట్టు ఉందో దాని గురించి కానివ్వండి, agriculture land, agriculture production, agriculture productivity, వీటన్నింటినీ దెబ్బ దెబ్బతినే ప్రయత్నం చేస్తూ ఉంటే ఈ రోజున A P government Godavari Banakacharla project G B project ద్వారా మనకు అన్యాయం చేయడం ప్రయత్నం చేస్తూ ఉంటే ఎందుకు క్వశ్చన్ చేయలేకపోతున్నారు అన్నది మెయిన్ పాయింట్. ఈ రోజు కానీ ఇప్పుడు కానీ ఒకసారి ఇది తెలంగాణ ఇరిగేషన్ మినిస్టర్ గారు ఏం చేయాలంటే ఇరిగేషన్ ఎక్స్పర్ట్స్ అందరితో కూర్చోబెట్టుకొని, డిపార్ట్మెంట్ ఆఫీసర్స్తో కూర్చోబెట్టుకొని, ప్రీవియస్లీ పనిచేసిన వాళ్ళతో కూడా పెట్టుకొని, సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్గా ఉన్నటువంటి వాళ్ళతో కూడా మాట్లాడుకొని, అందరితో మాట్లాడి లీగల్ ఎక్స్పర్ట్స్ అందరు ఒపీనియన్ తీసుకొని ప్రాపర్ ప్రజెంటేషన్ ఇచ్చేసి సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర, సెంట్రల్ వాటర్ కమిషన్ దగ్గర, నేషనల్ వాటర్ మేనేజ్మెంట్ అథారిటీ దగ్గర, వీటన్నిటి దగ్గర మనం బలమైన వాదన చెప్తేనే రేపు పొద్దున మనం ఈ జీబీ ప్రాజెక్ట్ అనేది ఆపగలిగే పరిస్థితి ఉంటుందేమో. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు డిపిఆర్ స్టేజ్కి వెళ్ళిపోయారు. చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ చాలా స్ట్రాంగ్గా చెప్తున్నారు, మేము గోదావరి బనకచర్ల ప్రాజెక్ట్ కంప్లీట్ చేస్తామని చెప్పి, మాకు సెంట్రల్ గవర్నమెంట్ బ్యాకింగ్ ఉందని చెప్పేసి అని. This is the right time to act అన్నది. తెలంగాణలో ఉన్నటువంటి ఎంపీలు ఎనిమిది మంది ఎంపీలు బీజేపీ వాళ్ళు, ఎనిమిది మంది కాంగ్రెస్ వాళ్ళు, ఒక ఎంఐఎం ఎంపీ, వీళ్ళందరూ ఖచ్చితంగా తెలంగాణ నుంచి బయలుదేరాలి. వీళ్ళందరూ హైదరాబాద్ ఢిల్లీలో కూర్చోవాలి, అక్కడ చాలా గట్టిగా పోరాటం చేయాలి, తెలంగాణకు అన్యాయం జరగకుండా చూసుకోవాలని చెప్పేసి అని ఇది ప్రజలందరూ కూడా కోరుకుంటా ఉన్నారు. ఇంకోసారి ఇంకో టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thank you.